NEET U G రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ రాసి క్వాలిఫైడ్ అయిన విద్యార్థులంతా కూడా MBBS, బీడీఎస్ ప్రవేశాలలో రిజిస్ట్రేషన్ ఎప్పుడు మొదలవుతుంది, andhrapradesh రాష్ట్రంలో కొత్త మెడికల్ కళాశాలలు ఎప్పుడు వస్తాయి, కటాఫ్ ఎలా ఉంటుంది, selffinance సీట్లు తీసేస్తారా లేదా అని ఇక్కడ విద్యార్థులు ఆలోచిస్తుంటే, telangana రాష్ట్రంలో కొత్త మెడికల్ కళాశాలలు వచ్చాయి, మనకు సీట్లు అందుబాటులోకి వస్తాయి, మనకి మంచి కళాశాలలో సీటు వస్తుంది అనుకుంటున్న తరుణంలో రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటూ విద్యార్థుల ప్రయోజనాలు ఆలోచించకుండా వాళ్ళ ఇష్టానుసారం ముందుకెళ్తుంటే అసలు వీళ్ళకి విద్యార్థుల పట్ల కానీ లేకపోతే విద్యా వ్యవస్థ పట్ల కానీ ఏమాత్రం గౌరవం ఉందా అనే డౌట్ నాకు వస్తూ ఉంది. అటు telangana రాష్ట్రంలో local, non local study certificates తొమ్మిదవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు ఉండాలి అని telangana ప్రభుత్వం అనటం వల్ల ఎంతోమంది telangana విద్యార్థులు గోశాలలో కానీ, గోసలైట్స్లో కానీ, ఇతర కోచింగ్ సెంటర్లు andhrapradesh లో కానీ, తమిళనాడులో కానీ, ఇతర రాష్ట్రాల్లో కోచింగ్ తీసుకున్న telangana విద్యార్థులందరూ కూడా నష్టపోయే పరిస్థితి. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు బయట ఎవరైతే telangana రాష్ట్రంలో నుండి telangana రాష్ట్ర విద్యార్థులు బయట రాష్ట్రాల్లో చదివారో వాళ్ళందరూ కూడా telangana ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో వల్ల చాలామంది నష్టపోతారు. ఇటు andhrapradesh రాష్ట్రంలో నిన్న ప్రభుత్వ నిర్ణయాలు కేబినెట్ మీటింగ్లో ప్రకటిస్తూ ews సీట్లు ప్రతి మెడికల్ కళాశాలలోనూ టెన్ పర్సెంట్ ఇవ్వాలి అని గత సంవత్సరం ఎన్ఎంసి జాతీయ వైద్య కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఈ జారీ చేసిన ఆదేశాలలో క్యాబినెట్లో మీటింగ్తో ప్రతి మెడికల్ కళాశాలలో కూడా టెన్ పర్సెంట్ సీట్లు భర్తీ చేస్తాము అని జీవో జారీ చేశారు. క్యాబినెట్ ఆమోదం కూడా పొందింది. కానీ ews సీట్లు సీట్లు పెంచి ఆ సీట్లను అన్ని కళాశాలలో ఇస్తే అది సమంజసం. ఓపెన్ కేటగిరీలో అన్ని కేటగిరీల విద్యార్థులు పోటీ చేస్తారు. కానీ ఇక్కడ ews విద్యార్థులకి అటు రిజర్వేషన్ ప్రకారం దామాషా రిజర్వేషన్ దామాషా ప్రకారం వాళ్ళకి ews రిజర్వేషన్ ఇవ్వకపోగా ఓపెన్ కేటగిరీలోనే పది శాతం సీట్లని ప్రతి మెడికల్ కళాశాలలో, ప్రభుత్వ ప్రైవేటు మెడికల్ కళాశాలలో, అంటే పదహారు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, ప్ర పదహారు ప్రైవేటు మెడికల్ కళాశాలలు, ఒక పద్మావతి మహిళా వైద్య కళాశాలల్లో సీట్లు భర్తీ చేయనున్నారని నిన్న క్యాబినెట్ ఆమోదం పొందింది. ఈ రకంగా చేయటం వల్ల మిగతా కేటగిరీలో విద్యార్థులకి నష్టం జరుగుతుంది అని ఆ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు.
ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు విద్యార్థులు మరియు పేరెంట్స్ అసోసియేషన్ మీటింగ్లు పెట్టడం, వాళ్ళ మనోభావాలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అని ఇరు రాష్ట్ర ప్రభుత్వాలను కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అటు telangana ప్రభుత్వం అయినా andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం అయినా మీ అంతటి మీరు నిర్ణయాలు తీసుకునే ముందుగా ఎందుకు విద్యార్థుల అభిప్రాయాలు మీరు తీసుకోవట్లేదు, విద్యార్థుల పేరెంట్స్ అసోసియేషన్ అభిప్రాయాలు ఎందుకు తీసుకోవట్లేదు అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మరో విషయం ఏమిటంటే, గత వైసీపీ ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కళాశాలలకు నాబార్డు సంస్థ నుండి పదహారు వేల కోట్ల వరకు నిధులు తెచ్చుకుని పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు selffinance సీట్ల విధానంతో తీసుకురావాలని కాలేజీల్లో ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం నిన్న కేబినెట్ మీటింగ్లో కొత్త మెడికల్ కళాశాలలు వస్తాయో రాదో తర్వాత విషయంగానే ఉన్న పన్నెండు మెడికల్ కళాశాలలను మరియు selffinance సీట్లున్న మెడికల్ కళాశాలల్లో పీపీపీ విధానాన్ని అనుసరించాలని, అంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానాన్ని తీసుకురావాలని కేబినెట్ ఆమోదంలో కేబినెట్లో చర్చించడం జరిగింది. గుజరాత్లో ఈ తరహా మెడికల్ కళాశాలలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంతో పీపీపీపీ మూడు పీలు ఆ విధానంతో మన ప్రైవేట్ మెడికల్ కళాశాలల తరహాలో నడపాలని ప్రభుత్వం యోచిస్తుంది. దీన్ని ప్రభుత్వ మెడికల్ కళాశాలలు అని అనరు, ప్రైవేటు మెడికల్ కళాశాలల కిందకే వస్తాయి. ఒకవేళ ఫీజు ఫీజు కూడా అమాంతం ప్రభుత్వ మెడికల్ కళాశాలలకి ఈ మెడికల్ కళాశాలలకి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకు నష్టం జరుగుతుంది. selffinance సీట్లు తీసేస్తాము అని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలలో ఇచ్చిన హామీలు పక్కన పెట్టేసి విద్యార్థుల మనోభావాలు తెలుసుకోకుండా, పేరెంట్స్ అసోసియేషన్ అభిప్రాయాలు తెలుసుకోకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటూ విద్యార్థులను ఇబ్బంది పెట్టడం వల్ల ఈ సంవత్సరం అటు ews కోటా వల్ల కానీ లేకపోతే ఈ పీపీపీ విధానం వల్ల కానీ ఖచ్చితంగా కట్ ఆఫ్ అనేది మళ్ళీ పెరిగే అవకాశాలు కనపడతాయి. ews విద్యార్థులకు మేలు జరుగుతుంది, కానీ మిగతా అన్ని కేటగిరీలో విద్యార్థులకు కూడా ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయాల పట్ల ఖచ్చితంగా ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడుతుంది. అటు telangana ప్రభుత్వంలో మాకు ర్యాంకు తగ్గుతుంది, కొత్త మెడికల్ కళాశాలలో ఎనిమిది వచ్చాయి, మనకి ర్యాంకులు పెరిగినా క్వాలిఫైడ్ విద్యార్థులు పెరిగినా కానీ andhrapradesh లో రాష్ట్ర విద్యార్థులకి ఈ సంవత్సరం కేటాయింపులు జరగవు కాబట్టి మాకు కటాఫ్ తగ్గుతుంది అనే అభిప్రాయంలో telangana విద్యార్థులు ఉంటే వాళ్ళ నెత్తిన బాంబు పేల్చి telangana విద్యార్థులకే ఇసురు పెట్టేటట్లు ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని తొమ్మిదవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళే లోకల్గా పరిగణించబడతారు అనే నిర్ణయం తీసుకోవటం పట్ల చాలామంది telangana విద్యార్థులకు నష్టం జరుగుతుంది. వాళ్ళు అనుకున్న ఉద్దేశం వేరే, కానీ ఆడ జరిగే ఉద్దేశం మాత్రం, జరిగే ప్రయోజనాలు మాత్రం telangana విద్యార్థులకే నష్టం కలిగే విధంగా ఉన్నాయి. కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మళ్ళీ ఈ విధానాలపైన పునరాలోచించాలి. telangana లో స్టడీ సర్టిఫికెట్లు తొమ్మిది నుండి పన్నెండు వరకు లోకల్ నాన్ లోకల్ విధానాన్ని తీసుకొచ్చే విధానం పైన telangana ప్రభుత్వం పునరాలోచించాలి. ఇక్కడ andhrapradesh రాష్ట్రంలో ews కోటా మీరు రిజర్వేషన్ ప్రకారం సీట్లు పర్మిషన్ తెచ్చుకుని ews విద్యార్థులకు ప్రయోజనం చేకూర్చండి. లేకపోతే రిజర్వేషన్ ఎలా అమలు చేస్తున్నారో ఓపెన్ కేటగిరీ సీట్లు కేటాయింపు తర్వాత ఈడబ్ల్యూఎస్ను కూడా అమలు చేస్తే ప్రతి విద్యార్థికి కూడా మేలు జరుగుతుంది. నేను ఫస్ట్ నుండి కూడా గత నాలుగు మూడు సంవత్సరాలుగా కూడా రెండు వేల ఇరవై నుండి కూడా ews కేటాయింపు అనేది రిజర్వేషన్ ప్రకారం ఓపెన్ కేటగిరీలో సీట్ అలాట్మెంట్ తర్వాత ews విద్యార్థులకు సీట్లు కేటాయిస్తే ప్రతి విద్యార్థికి మేలు జరుగుతుంది, ews వల్ల ప్రయోజనం ఉంటుంది అని నేను గత నా మూడు నాలుగు సంవత్సరాలుగా కూడా చెప్తున్నాను. కానీ ఆ విధంగా కాకుండా సపరేట్ సీట్లు వాళ్ళకి కేటాయించటం వల్ల ఆ వాళ్ళకు కూడా కటాఫ్ అనేది అమాంతం చాలా అయితే తగ్గదు. కానీ ప్రతి మెడికల్ కళాశాలలో టెన్ పర్సెంట్ సీట్ల వల్ల కటాఫ్ అనేది వాళ్ళకు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది, ews విద్యార్థులకు కూడా. కొత్త మెడికల్ కళాశాలలు వస్తాయి అని ఆశపడ్డారు. ఈ గత ప్రభుత్వంలో నూట ఇరవై ఐదు సీట్లు కొత్త మెడికల్ కళాశాలకు వస్తే ఈ ప్రభుత్వంలో వంద సీట్లు అంటున్నారు, పులివెందుల్లో యాభై సీట్లే అంటున్నారు. అసలు ఎన్ని సీట్లు వస్తాయో కూడా కన్ఫామ్గా తెలియట్లేదు. అసలు ఈ కళాశాలలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రారంభమవుతాయా లేక ప్రారంభం కావా, ఇప్పటికైతే పర్మిషన్ అయితే ఇప్పటి వరకైతే రాలేదు. ఇది ప్రభుత్వమే ఇటువంటి నిర్ణయాలు తీసుకోవటం వల్ల, విద్యార్థులకు ఇబ్బంది కలిగే నిర్ణయాలు తీసుకోవటం వల్ల విద్యార్థులు నష్టపోతారు అని ప్రభుత్వాలు ఆలోచించాలి. విద్యా వ్యవస్థకు విద్యార్థులకు మేలు జరిగేలా నిర్ణయాలు తీసుకోవాలి. సొంత నిర్ణయాలు తీసుకుని, మీ ఇష్టానుసారం నిర్ణయాలు తీసుకుని విద్యార్థులకు ప్రయోజనం లేకుండా మీ యొక్క క్యాబినెట్ నిర్ణయాలు, మీ యొక్క జీవోలు ఎందుకు పనికొస్తాయి అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఇరు రాష్ట్రాల్లో కూడా ఇద్దరు మెడికల్ కళాశాలలపై మెడికల్ కళాశాలపైన andhrapradesh రాష్ట్రం, ews పైన andhrapradesh రాష్ట్రం ఆలోచించాలి. తర్వాత telangana ప్రభుత్వం కూడా ఈ యొక్క లోకల్ నాన్ లోకల్ విధానంపై తీసుకొచ్చిన జీవో పైన మళ్ళీ పునరాలోచించాలి. విద్యార్థుల ప్రయోజనాలకు మేలు జరిగేలా చేయాలని ఈ వీడియో ద్వారా రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించుకుంటున్నాను. కాబట్టి ఈ సంవత్సరం మా కొత్త మెడికల్ కళాశాలలు ఏపీలో మదనపల్లి, పులివెందుల, ఆదోని, మార్కాపురం, పాడేరులు ఇప్పటి వరకు పర్మిషన్ అయితే రాలేదు. కానీ ప్రభుత్వం ఈ విద్యా సంవత్సరం ప్రారంభిస్తాము అని అంటా ఉంది. వంద సీట్లతో ప్రారంభిస్తాము, పులివెందులలో అయితే యాభై సీట్లే ప్రారంభిస్తాము అని నిన్న క్యాబినెట్లో చర్చించినట్లు సమాచారం. కాకపోతే గుజరాత్లోని ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఈ మెడికల్ కళాశాలను రన్ చేయాలని, ఆ కళాశాలను పరిశీలించాలని, అక్కడ ఏ విధానం అమలవుతూ ఉందో ఆ విధానాన్ని ఇక్కడ తీసుకురావాలని, ప్రైవేటు విధానం ప్ర ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రభుత్వం ఈ కళాశాలలు నడపాలని ఈ పునరాలోచించటం అది మంచిది కాదు. విద్యార్థులకు ప్రయోజనం ఉండదు. కళాశాలల్లో ఫీజు అమాంతం పెరుగుతుంది. మొదటి అడ్మిషన్లోనే ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లో గత సంవత్సరం పీఈఎస్లో దాదాపు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు కట్టారు. తిరుపతి బాలాజీ మెడికల్ కళాశాలలో ఐదు లక్షల వరకు కట్టారు మొదటి సంవత్సరం. రెండో సంవత్సరం నుండి ఫీజులు తగ్గుతాయి. హాస్టల్ ఫీజు అయితే ఒకటిన్నర లక్ష రెండు లక్షల మధ్యలో andhrapradesh రాష్ట్రంలో హాస్టల్ ఫీజు ఉంది ప్రతి మెడికల్ కళాశాలలో కూడా. కానీ మొదటి సంవత్సరం ఫీజు మాత్రం దాదాపు ఒక్కొక్క కళాశాలలో ఒక్కొక్క రేటు లెక్కన హాస్టలు ప్లస్ ఈ యొక్క మెడికల్ కళాశాలలో ఫీజు రెండు కలిపి దాదాపు మూడున్నర లక్షల నుండి ఐదు లక్షల వరకు andhrapradesh రాష్ట్రంలో ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇంతంత ఫీజులు విద్యార్థులు కట్టగలరా లేదా ప్రభుత్వం ఆలోచించాలి. గత సంవత్సరం ఫీజుల్నే మళ్ళీ కొనసాగిస్తామని నిన్న క్యాబినెట్లో చర్చించారు. గత సంవత్సరం పదహారు వేల ఐదు వందల రూపాయలు కన్వీనర్ కోటాలు ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లోనూ ప్రైవేటు మెడికల్ కళాశాలల్లోనూ, పదహైదు వేల రూపాయలు ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లోనూ కన్వీనర్ కోటా ఫీజులు ఉన్నాయి. మేనేజ్మెంట్ కోటాలో selffinance సీట్లున్న ఐదు కళాశాలల్లో పన్నెండు లక్షల ఫీజు ఉంది. మిగతా కళాశాలలో ప్రైవేటు కళాశాలల్లో పదమూ పదమూడు లక్షల యాభై వేలు ఫీజు ఉంది. అదేవిధంగా మేనేజ్మెంట్ కోటా ఫీజు థర్టీ ముప్పై తొమ్మిది లక్షలు ఉంది. ఎన్ఆర్ఐ కోటా ఫీజు ముప్పై తొమ్మిది లక్షలు ఉంది. కానీ ఆ ముప్పై తొమ్మిది లక్షలు అనేది ఒక్కొక్క కళాశాలల్లో రికమెండేషన్స్ వాళ్ళతో మేనేజ్మెంట్తో మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు ముప్పై రెండు లక్షలకు కానీ లేకపోతే ఇంకా తక్కువ కానీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
గత సంవత్సరం ఫీజులైతే కంటిన్యూ చేస్తాను అంటున్నారు, కానీ కొత్త మెడికల్ కళాశాలలో మాత్రం ఈ ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానం వల్ల విద్యార్థులకు నష్టం కలుగుతుంది. దాదాపు ప్రైవేటు కళాశాలలాగానే అవి వ్యవహరించబడతాయి. ప్రైవేటు కళాశాలనే అనే మనం అంటాం. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం అంటే దాదాపు అటానమస్ హోదా ఆ కళాశాలలకు ఇవ్వటం జరుగుతుంది, స్వయం ప్రతిపత్తి ఇవ్వటం జరుగుతుంది. కళాశాలల్లో వాళ్ళ ఇష్టానుసారం ఫీజులు పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం పునరాలోచించాలి, విద్యార్థుల ప్రయోజనాలకు మేలు చేకూర్చాలి. ews కోటాపై రిజర్వేషన్ విధానం ప్రకారంలో ఎలా రిజర్వేషన్ ప్రకారం ఇవ్వాలి? ఈ విధానం వల్ల ఓపెన్ కేటగిరీ సీట్లు అలాగే ఉంచి కొత్తగా ఈడబ్ల్యూఎస్కు కొత్తగా సీట్లు పెంచుకుని ప్రభుత్వం దగ్గర పర్మి కేంద్ర ప్రభుత్వం నుండి పర్మిషన్ తెచ్చుకుని ఎన్ఎంసి వారు కొత్తగా ఈ అన్ని ప్రభుత్వ ప్రైవేటు మెడికల్ కళాశాలలో ఈడబ్ల్యూఎస్కు సపరేట్ సీట్లు ఇచ్చి తద్వారా సీట్ల కేటాయింపులు జరిగితే అటు ఓపెన్ కేటగిరీలో విద్యార్థులకు నష్టం జరగదు, అన్ని కేటగిరీలు వాళ్ళు కూడా సంతోషిస్తారు, కటాఫ్ కొద్దిగా తగ్గుతుందని. అంతేగాని ews కోటా ప్రతి కళాశాలలో ఇచ్చేస్తాము, ఓపెన్ కేటగిరీలో తీసి ఎట్లా పంచుతాము అంటే పది పర్సెంట్ మిగతా కేటగిరీలో విద్యార్థులు నష్టపోతారు. కాబట్టి ews పైన కొత్త మెడికల్ కళాశాలలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పైన ప్రభుత్వం పునరాలోచించాలి, ఏపీ ప్రభుత్వం. telangana రాష్ట్ర ప్రభుత్వం కూడా మళ్ళీ మరోసారి లోకల్ నాన్ లోకల్ విధానంపై జీవో తీసుకొచ్చిన దాన్ని రద్దు చేసే ప్రయత్నం చేయాలి. telangana విద్యార్థులకే నష్టం జరుగుతుంది. కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విద్యార్థుల ప్రయోజనాలను గుర్తుపెట్టుకుని ముందుకెళ్ళాలి అని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. సవినయంగా రెండు ప్రభుత్వాలని కోరుకుంటున్నాను. జై హింద్.